హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ వైవై కళాకారుల టీవీ. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. ఈ వీడియో సైదాపూర్లో తీసుకొచ్చినాం, ఒకే రోజు రామాయణం. ఈ వీడియో చూసి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, గ్రూప్లలో షేర్ చేయండి, మాకు సహకరించండి. ఫ్రెండ్స్, ఈ సైదాపూర్ వాళ్ళందరూ లైక్ చేయండి.
శంకర్ భగవానికి సుందరమణిలో వినవమ్మ నన్ను సుగంధి అందురెవో కొమ్మ.
సుందరమణిలో వినవమ్మ నన్ను సుగంధి అందురవమ్మ.
సుందరమణిలో వినవమ్మ నన్ను సుగంధి అందురెవో కొమ్మ.
సుందరమణిలో వినవమ్మ నన్ను సుగంధి అందురవమ్మ.
దక్షిణ లంకను దండిగా ఏలే దశకంఠుడు మా అన్నయురా.
దక్షిణ లంకను దండిగా ఏలే దశకంఠుడు మా అన్నయురా.
దక్షిణ లంకను
దక్షిణ లంకను దండిగా ఏలే దశకంఠుడు మా అన్నయురా.
మగువలందరూ కొనియాడేటి మండోదరి మా వదినరా.
మగువలందరూ కొనియాడేటి మండోదరి మా వదినయురా.
మగువలందరూ మండోదరి మా వదినరా.
మగువలందరూ కొనియాడేటి మండోదరి మా వదినయురా.
ఇంద్రచంద్ర దేవేంద్రుల గెలసిన ఇంద్రజిత్తు నా మేనల్లుడు.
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 లక్ష లక్ష పది లక్షలు గెలసిన అక్షయుడు నా చిన్నల్లుడు.
లక్షల బలములు ఇచ్చేటి అక్షయుడు నా చిన్నల్లుడు.
సుందరమణిలో వినవమ్మ నన్ను సుగంధి అందురెవో కొమ్మ.
సుందరమణిలో ఓయమ్మ నన్ను సుగంధి అందురవోయమ్మ.
సుగంధి అందురెవోయమ్మ.
సుగంధి అందురవోయమ్మ.
చెలియా చెలియా చెలియా.
అమ్మా, అమ్మా, నీ ఆట నీ పాట నీ కథ కథ.
ఒక్కలే ఒక్కలే.
రే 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 అమ్మో నీ పాంచం నీ అందం చల్లగుండా. ఆ అమ్మా అయ్యో
చెలి చెల్లి, నా యొక్క నామధేయం విని ఉంటివా?
అమ్మని పేరు చెప్పు కొద్దిగా.
నా పేరు సుగంధి అంటారు.
నీ పేరు సుగంధి.
రాజు యొక్క బలములు
ఓ దేవుడా.
నిన్ను చూడగా నేనుండగల.
అమ్మా
ఎంత ఆనందకరంగా
నా పేరు సుగంధి అంటారు, సుగంధి.
నీ పేరు సుగంధి అంటారు.
అవును.
అమ్మా ఆ.
మాది లంకాపురి పట్టణము.
నీ యొక్క నగరము లంకాపురి పట్టణము.
మా అన్నయ్య నా రావణ బ్రహ్మ.
ఓ రామా.
ఓ చెల్లి తాతయ్య.
ఇలా రా.
మా కొంగు దాక్కితే ఏందమ్మా ఇది?
మా వదిన పేరు మండోదరి అంటారు.
మల్లెపూల వాసన గుమ్ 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 అంటుంది.
మా చిన్నన్నయ్యలు విభీషణుడు, కుంభకర్ణ మహారాజు.
నీ ఇదేందమ్మా ఇది? ఇదేంది ఇది? ఇది ఎప్పుడు ఇది అది దానికి అలవాటు అది.
నా మేనల్లుడు ఇంద్రజిత మహారాజు.
నీ మేనల్లుడు ఇంద్రజిత మహారాజు, మీ చిన్నలు అక్షయుడు.
నా చిన్నల్లుడు అక్షయుడు. కానీ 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 ఈ
కానీ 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 నా కడుపులో కాయ కాస్తలేదు అంటవా?
ఈ అడవి లోపల శ్రీరామచంద్రుడు సీతా సమేతంతో తిరుగుచున్నాడట.
ఆహా
నా కుమారుడైన జంబుకాసురుణ్ణి హతమర్చారు.
ఆహా, అబ్బా, అదే అదే కోపమా నీకు?
కానీ నేను ఇప్పుడే అక్కడికి వెళ్ళి నా అందముతోటి, నా చందముతోటి, నా వయ్యారముతోటి
ఒక్కసారి గిట్ల కొంగు ఊపి
కొంగు ఊపి నా వశం చేసుకొని వాళ్ళని అధోగతి చేస్తా.
వశం చేసుకొని వాళ్ళను సంఖ నాకిచ్చుడు అంటావు ఇక వాళ్ళ జీవితం.
ఒక పదహారేళ్ల పడుచు అమ్మాయి కన్యగా మారి ఈ డ్రెస్ వేసుకొని అక్కడికి వెళ్ళి వాళ్ళు అజ్జేస్తా.
అబ్బో,
బోలో శంకర్ భగవానికి శ్రీ మనోహర రామచంద్ర,
జై.
శ్రీ మనోహర రామచంద్ర,
శ్రీ మనోహర రామచంద్ర,
శ్రీ మనోహర రామచంద్ర,
మదన సుందర మమ్ము బ్రోవరా,
మదన సుందర నన్ను బ్రోవరా,
మదన సుందర నన్ను బ్రోవరా,
మదన సుందర నన్ను బ్రోవరా,
దిక్కు నీవే దీనురాలను
దిక్కు నీవే దీనురాలను,
మృక్కి వేడితి మరవిన వేరా,
మొక్కి వేడికి మరవినవేరా,
శ్రీ మనోహర రామచంద్ర,
శ్రీ మనోహర రామచంద్ర,
మదన సుందర మమ్ము బ్రోవరా.
మదన సుందర నన్ను బ్రోవరా. పార్వతీ ససకపాల భజేము.
ఎవలాలు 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 బండలు అత్తయ్య. శ్రీరామచంద్ర ప్రభువు, ఓ ఈ నీవెవడు ఈ వనము లోపల సతీ సమేతంగా తిరుగుచున్నారు, మీ యొక్క నామధేయము మాకు తెలపండి.
ఉన్నానా ఎంబడి?
దశరథుని పెద్ద కుమారుండ తరుణి వంశం, దశరథుని పెద్ద కుమారుండ తరుణి వంశం, చుండు సాధ్విమనియున భార్య సోనుత పద.
ఆహా, అవునా?
కాన మా తండ్రి ఆజ్ఞచే కదిలి ఇటకు వచ్చినారము కాంతర వాసమునకు. ఆ
ఏమిటి
నీవు ఎవరు మా గురించి అడుగుతున్నావు కానీ నీ సవిస్తారం అంతా నీ పేరు నీ నామం తెలియజేయి.
నా యొక్క నామధేయము తెలుపమంటిరా? నేను లంకాధీశుడైన రావణసూరి రవణ బ్రహ్మ చెల్లెలను, నా యొక్క నామధేయము సుగంధి అంటారు. కానీ శ్రీరామచంద్ర ప్రభు నా మనసులో ఒక మాట చెప్పేదా వినండి.
అలాగేనా?
ఓ రామ శ్రీరామ ఓ సీత ఓ రమణ,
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 నన్ను చూడమంటిని నిన్ను గూడుమంటిని,
నన్ను చూడమంటే నిన్ను
నిన్ను గూడుమంటిని నిన్ను వలసి ఉంటిని.
నన్ను
ఓ రామ శ్రీరామ ఓ సీత ఓ రమణ.
ఓ రామ శ్రీరామ ఓ సీత ఓ రమణ.
శ్రీరామచంద్ర, నిన్ను చూసినంత లోపల నా మనస్సు లోపల ఏదో ఒక ఆందోళన కలిగింది. నన్ను వివాహమాడుము స్వామి.
సీత నాకున్నది నాది నీ వేళనే,
సీతానాకున్నది నాది నీవేలానే,
సీత నాకున్నది నాది నీ వేళనే,
సీతానాకున్నది నాది నీవేలానే,
నాది నీ వేళనే న్యాయం తెలియావే,
నాది నీవేలానే న్యాయం తెలియాలే,
నాది నీ వేళనే న్యాయం తెలియావే,
నాది నీవేలానే న్యాయం తెలియాలే,
న్యాయం తెలియావే.
ఆహా,
న్యాయం తెలియాలే.
ఏ సుగంధి, నాకు నా భార్య సీతాదేవి ఉన్నది, నీవు నాకు వలదు, వెళ్ళిపోము.
ఏమిటి రామచంద్ర? అలాంటిరా సీతాదేవిని విడవు, నా మాటలు నీవు నమ్ము.
సీతాదేవిని విడవు నా మాటలను నమ్ము,
సీతాదేవిని విడవు, నా మాట నీవు నమ్ము.
సీతాదేవిని విడవు నా మాటలను నమ్ము,
నీవు నా కోర్కెలు నిజముగా తీర్చుమయ్యా.
నీవు నా కోర్కెలు నిజముగా తీర్చుమయ్యా.
సీతాదేవిని విడవు, నా మాట నీవు నమ్ము.
సీతాదేవిని విడవు నా మాటలు నమ్ము.
రామచంద్ర ప్రభు, సీత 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 అనుచున్నావు గాని ఒక్క మాట, పాతది బర్లమడుగు, కొత్తది గొర్రెమడుగు. నేను అందంగా ఉన్నాను, కొత్తదాన్ని నన్ను చేర్చుకొని వద్దకు నన్ను ప్రేమించు. I love you.
ఏకాంతుడున్నాడు అలా జ్ఞానుండజడ,
ఏకాంతుడున్నాడు ఆ లక్ష్మణుండజట,
ఏకాంతుడున్నాడు అలా జ్ఞానుండజడ,
ఏకాంతుడున్నాడు ఆ లక్ష్మణుండజట,
అలా జ్ఞానుండజడ అందమైన వాడు,
ఆ లక్ష్మణుండజట అందమైన వాడు,
అలా జ్ఞానుండజడ అందమైన వాడు,
ఆ లక్ష్మణుండజట అందమైన వాడు
అందమైన వాడు.
అందమైన వాడు.
ఏ సుగంధి, లక్ష్మణుడు పొలములకాయ పోయినవాడు.
ఏమిటి
అతడు ఆ వనము లోపలనే నిన్ను పెళ్లి చేసుకున్నాడు. అతని సన్నిధానములకు వెళ్ళు.
రామచంద్ర ప్రభు? విరహ బాధకు తాళ ఓ కమల నయనుడా,
అది అంటుంది కదా.
విరహ బాధకు తాళావో కమలాలయనుడా,
విరహ బాధకు తాళ ఓ కమల నయనుడా,
విరహ బాధకు తాళావో కమలాలయనుడా,
మన్మాద బాణములు మరి చేవో రామా,
మనుమాద బాణములు మరియే చేను రామ.
విరహ బాధకు తాళ ఓ కమల నయనుడా.
విరహ బాధకు తాళావో కమలాలయనుడా,
ఆహా రామచంద్ర ప్రభు, నా నాలాంటి అందమైన స్త్రీ హృదయములో కూడా ఒక మన్మధుడు ఉంటాడు. ఆ మన్మధుడు నీలాంటి అందగాడు ఎదురైనప్పుడు మన్మన బాధములు వన్ బై వన్ వేస్తుంటాడు. ఆ మను ఆ మన్మథ బాధలకు తాళలేక ఉన్నా మహారాజా.
అబ్బని వగను నీ సెగలు.
పురమందు వెలసిన
ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన,
ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన
ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన,
ఏకాంతుడున్నాడు ఆ లక్ష్మణుండజడ.
ఏకాంతులున్నారు ఆలజ్వరుండజట,
సంతోషముతవాడు సతిగాను చేకో,
సంతోషముగా వారు సతిగాను చేసుకొను,
సంతోషముతవాడు సతిగాను చేకోను,
సంతోషముగా వారు సతిగాను చేసుకొను,
సతిగాను చేసుకొను మతి మరువకపోయి రమ్మి,
సంతోషము చేసుకొను మతి మరువకపోయిరమ్ము,
మతి మరువకపోయి రమ్మి.
మతి మరువకపోయిరమ్ము.
ఏ సుగంధి, లక్ష్మణుడు అడవి లోపల పలహారముల కొరకు ఫలముల కొరకై వెళ్ళి ఉన్నాడు కదా.
రామచంద్ర ప్రభు, నా ఒక మాట నమ్మగలడా నీ తమ్ముడైన లక్ష్మణుండు నన్ను బలు నమ్మగలడా?
నీ తమ్ముడైన లక్ష్మణుడు నమ్మగలడా?
మహారాజా మహారాజా శ్రీరామచంద్ర, కవి కళాన్ని మరచిన, కోకిల గానాన్ని మరచిన, నెమలి నాట్యాన్ని మరచిన నిన్ను నేను మరవను, నన్ను ప్రేమించుము.
నిన్ను తీసుకుపోయి బొందలు పెట్టిన మంచిది.
ఏ సుగంధి, ఏ సుగంధి,
అయ్యో నీ సొగలు.
అవును
వలదో వలదో పలుమారు ప్రతిమాలంగా నన్ను వలదో వలదో
పలుమారు
పలుమారు ప్రతిమ లంగానను బల్వలదో వలదో.
పలుమారు బ్రతిమిలాడంగానను మరువలదు వలదు.
సలలితముగా నా తమ్ముడైన లక్ష్మణుండు నన్ను వివాహమాడును.
వలదు వలదు పలుమారు బ్రతిమిలాడంగానను మరువలదు వలదు.
నా తమ్ముడైన లక్ష్మణుండు నిన్ను బల్వలదో వలదో.
నా తమ్ముడైన లక్ష్మణుడు నన్ను మరువలదు వలదు.
హే సుగంధి, పలుమార్లు నన్ను బ్రతిమిలాడుట వలదు. నా తమ్ముడైన లక్ష్మణుడు ఏకనారి వృద్ధుడు, అతని సన్నిధానములకు వెలుగు.
అవునా, అలా అని చుట్టిరా? నమ్మా గలడా నీ తమ్ముడైన లక్ష్మణుండు నన్ను బలు నమ్మా గలడా.
నీ తమ్ముడైన లక్ష్మణుడు నన్ను మల్లమ్మగలడా?
నీ తమ్ముడైన లక్ష్మణుండు నన్ను బలు నమ్మా గలడా.
నీ తమ్ముడైన లక్ష్మణుడు నన్ను మల్లమ్మగలడా?
సమ్మతిగా దిగ నెమ్మనమునని,
సమ్మతిగానే నెమ్మయమునే,
సమ్మతిగా దిగ నెమ్మనమునని
సమ్మతిగానే నెమ్మయమునే,
ఇమ్ము మీ అనుమలు నమ్మిపోయదా
ఇమ్ము మీ అనుమలు నమ్మిపోయదా?
నమ్మా గలడా నీ తమ్ముడైన లక్ష్మణుండు నన్ను బలు నమ్మా గలడా.
నీ తమ్ముడైన లక్ష్మణుడు నన్ను మల్లమ్మగలడా?
రామచంద్ర ప్రభువు, నీవు పొమ్మన్ను, నేను వెళ్తా గాని నన్ను నమ్మనో లేదో నాకు అనుమానమే పెట్టండి. అవును అవును.
తమ్మో నీవు వీపందున నేనొక వ్రాలు వ్రాసెద. నీవు వీపందున నేనొక వ్రాలు వ్రాసెద. రమ్మి నీవు
మీ బంధుల లేనక వ్రాలు వ్రాసెదను రమ్మే నీవు.
వీపందున నేనొక వ్రాలు వ్రాసెద. రమ్మి నీవు
మీ బంధుల లేనక వ్రాలు వ్రాసెదను రమ్మే నీవు.
ఆ నెమ్మది లక్ష్మణు నమ్మి నిన్ను మాడంబునబల్ వివాహమాడును.
బుక్ తాళాది రమ్మే నీవు. నీ బంధుల లేనక వ్రాలు వ్రాసెదను రమ్మే నీవు.
హే సుగంధి, లక్ష్మణుడు నమ్ముతాడా నమ్మడా అని పలుకుతున్నావు కదా.
ఆహా,
నీ వీపునందు నేను ఆనవాళ్ళు రాసి లక్ష్మణుని సన్నిధానములకు పంపేదాను. ఇక నీవు పోము, అతడు నిన్ను వివాహమాడును.
సరే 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 రామచంద్ర, మీరు ఆనమాలు పంపినచో మీ తమ్ముడు కంపల్సరీ నన్ను పెళ్లి చేసుకుంటాడా?
అమ్మా
ఆహా,
అయ్యో నువ్వా?
రాముడు తెలియదు, మంత్రి తెలియదా నీకు?
నాకు ఇప్పుడు నేను మంచి వ్యామోహం మీద ఉన్నా.
ఆ గదే ఉన్నట్టున్నది.
ఎవరైతే నాకేంటి తగ్గేదేలే.
ఇక తగ్గుడెక్కడిది? ఇక ఇక గాగిరా
ఎవరైనా రామచంద్ర ప్రభు సరే ఆనవాలు ఇవ్వండి రండి, ఆనవాలు ఇవ్వండి రండి.
ఎనీ టైం.
నువ్వు ముక్కు ముక్కుచోలు వేరా.
వినుమా లక్షణ ఇప్పుడు నీవు అనుమానము లేక నీవు ఆత్మలో చదివి గనిముక్కు చెవులు గోసియు గనిముక్కు చెవులు గోసియు రణమునకు పంపుమయ్య రమ్యము తోడ. ఆ ఆ హే సుగంధి, లక్షణుడు పొలములకై పోయినవాడు అతని వద్దకు నీవు వెళ్ళుము.
ఏమిటి
అతడు తప్పక నిన్ను ఆ వనము లోపలనే పెళ్లి చేసుకున్నాడు.
వెళ్ళమంటారా?
అవును.
సరే రామచంద్ర, మిమ్మల్ని నమ్మినే వెళ్చున్నాను. ఓం శివ శంకర పాప భయంకర,
ఓం శివ శంకర పాప
శంకర పాప భయంకర,
ఓం శివ శంకర పాప భయంకర,
ఓం శివ శంకర పాప భయంకర,
పాలన చేయుము రాహే శంభో,
పాలన చేయుమురావే శంభో,
పాలన చేయుము రాహే శంభో,
పాలన చేయుమురావే శంభో,
మృత్యుంజయ శివ మృత్య రూపహర,
మృత్యుంజయ శివ ముఖ్య రూపహర,
సత్యానంద శివ శంకర హర,
సత్యానంద శివ శంకర హర,
ఓం శివ శంకర పాప భయంకర.
ఓం శివ శంకర పాప భయంకర.
ఆహా,
జయ రాజా రామచంద్ర భగవానికి.
నేనిప్పుడు ఆ యొక్క రామచంద్ర పంపగా లక్ష్మణ్ దగ్గరికి వచ్చి ఉంటిని.
ఆహా.
కానీ ఇక్కడ లక్ష్మణ్ దగ్గరికి వెళ్ళి అడిగేదాకా, లక్ష్మణ ఒక మాట. శరణు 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 లక్ష్మణ స్వామి,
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 మరొక చేరితిప్పుడు మాత్మ శుభకరా స్వామి.
పరమగాన చేరితిపుడు మంద శుభకరా స్వామి.
లక్ష్మణ, మీ దగ్గరికి నేను శరణొచ్చి వచ్చాను.
ఎవర మగువ నీవు జితడికేల వస్తివే బామ,
ఎవరి మగువ నీవు ఇచ్చటకేల వస్తివే బామ,
ఎవర మగువ నీవు జితడికేల వస్తివే బామ,
ఎవరి మగువ నీవు ఇచ్చటకేల వస్తివే బామ,
సవినయంబుగాను జలుపు సరగుననిప్పుడు
సవినయంబుగాను తెలుపు జరుగున ఇప్పుడు బామ.
సరగుననిపుడు బాల.
బామ.
హే కాంతమణి, నీవు ఎవరు నాకు చెప్పుము.
సరే లక్ష్మణ, విరహ బాధ కోరులేను వినుము లక్ష్మణ నీవు,
అయ్యయ్యయ్యయ్యయ్యయ్య. విరహబాధ కోర్వలేను వినుము లక్ష్మణ
విరహ బాధ కోర్వలేను వినుము లక్ష్మణ నీవు,
విరహబాధ కోర్వలేను వినుము లక్ష్మణ నీవు.
ఘనముగాను వ్రాసి పంపే గనుడు రాముడు స్వామి,
ఘనముగాను రాజి పంపే కనుడు రాముడు స్వామి.
విరహ బాధ కోర్వలేను వినుము లక్ష్మణ నేడు.
విరహబాధ కోర్వలేను వినుము లక్ష్మణ నీవు.
ఆహా లక్ష్మణ, నేను విరహ బాధకు తాళలేక మీ అన్నగారి దగ్గరికి వెళ్చే ఆయన నీ జాడ పంపించాడు. నన్ను పెళ్ళాడుము, నా కోరిక తీర్చు, రమ్ము రమ్ము.
కాంతరయుడు రమ్మి వీపు కనుల దూచెదా బామ.
కాంతరవారమ్మినేము కనుల చూచెదా బామ.
కాంతరయుడు రమ్మి వీపు కనుల దూచెదా బామ.
కాంతరయుడు నీవు కనుల చూచెదా బామ.
గనుడకు మాయన్న వ్రాయు ఫలము దూచెదా బామ.
ఇంతకు మాన్నలాయు ఫలములు బామ.
ఫలము చూపెదా బామ.
ఫలములు బామ.
హే కాంతామణి, మా అన్నగారు రాసిన వ్రాడు ఏది ఇటు చూపించుము, నేను చూసేదను,
ఏమిటి లక్ష్మణ? చూసి నాకు నా ప్రేమ.
ఆ తీర్చేదను.
అవునా?
ఆ
ఒక్క మాట. రారా కౌగిలి చేరా రా దొరా, నా రంగేలి ప్రాయంబు నీవేనురా.
రారా కౌగిలి చేరా రారే దొరా, నా రంగేలి కాయంబు నీవే దొరా.
రారా కౌగిలి చేరా రా దొరా, నా రంగేలి ప్రాయంబు నీవేనురా.
రారా కౌగిలి చేరా రారే దొరా,
ఆటాడవా సయ్యాటాడవా, ఆటాడవా సయ్యాటాడవా, రారా కౌగిలి చేరా రా దొరా, నా రంగేలి ప్రాయంబు నీవేనురా. లక్ష్మణ రా రా, నా కౌగిలి చేరుకో, నన్ను ప్రేమించు లక్ష్మణ, రమ్ము.
పనతీరో ఇప్పుడు ఎలా మాయ పని
పడతీర ఇప్పుడేల మాయ పన్ని వస్తివే బామ.
పగడితి
బామ పడతిరది పుడేల మాయ పన్ని వస్తివే బామ.
పనతురైపుడేల మాయ
బామ గరుడగు మాయన్న వ్రాయు ఫలము చూపెదా బామ.
ఘనముగాను ఘనముగాను రాజు
గనుడగు మాయన్న వ్రాయు విధమదట్టిదో బామ.
ఘనముగాను ఫలము దెట్టిదో
ఫలము చూపెదా బామ.
ఫలము చూపెదా బామ.
ఏ కాంతమణి, ఇటు రమ్ము.
లక్ష్మణ,
ఆ వీపు చూసి ఆనాడు రాసబదలు.
చూస్తారా?
అవును.
చూడండి చూడండి చూడండి, మీ అన్నయ్య ముందే రాశాడు, వెనుక కాదు.
అయ్యో నీ సొగలో.
వెనుక రాశాడా? అదే చూడండి మహారాజా.
వినుమా లక్షణం ఇప్పుడు అనుమానములే కయాతల తదివి గని ముక్కు చెవులు కోసి రణమునరింపక పంపుము రమ్యము తోడా. అబ్బా, లైట్ ఆపేసి
బోలో శంకర్ భగవాన్ కి. ఆహా ఆహా ఆహా, ఈ నరులు ఎంత మోసగాళ్ళు.
అన్నయ్య అన్నయ్య
ఆ కర్రోడు మోసగాడే, ఈ ఎర్రోడు మోసగాడే.
శ్రీ రాజా రామచంద్ర భగవానికి
ఆగు ఆగు. పెళ్ళి పెళ్ళంటివి పెళ్ళి బాగున్నాదా?
పెళ్లి పెళ్ళంటివి పెళ్లి బాగున్నాదా?
అలా
పెళ్లి పెళ్ళంటివి పెళ్లి బాగున్నదా? పెళ్లి పెళ్ళంటివి పెళ్లి బాగున్నదా?
అదా ముక్కుకు ముక్కు పోగు పెడితి చెవులకు కమ్మలు పెడితి.
ముక్కుకు ముక్కు పోలు పెడితే చెవులకు కమ్మలు పెడితే,
ముక్కుకు ముక్కు పోగు పెడితి చెవులకు కమ్మలు పెడితి.
కమ్మలు పెడితే
నీ అన్న రావణుని కట్నాలు దమ్మనవే.
తెమ్మంట తెమ్మంట
రావణుని కట్నాలు
నీ వదినే మండోదరి మంగళారతి మనవే.
చూపిస్తా.
నీ వదినే మండోదరి మంగళారతి మనవే.
నీ వదినే మండోదరి మంగళారతి
మా అన్నయ్యకి చెప్పి
మంగళారతి
మంగళారతి మనవే.
ఆహా, ఈ నరులు అన్నదమ్ములు ఎంత మోసగాళ్ళు, నన్ను నమ్మించి అంకించి బొంకించి బోర్లేసి నా ముక్కు చెవులు కోశారు కదా.
ఆహా,
నేను ఎంత అన్నగత్తగా ఉన్న ఉన్నదాని మొదలు అంత విహీరాలు చూసిర్రు. ఇప్పుడు మా అన్నయ్య దగ్గరికి వెళ్ళి అన్నయ్య దగ్గరికి వెళ్ళి నా యొక్క బాధ చెప్పుకున్నాక, అన్నయ్య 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 రావణ అన్నయ్య రావణ ముంగడికి రా, ఏ ఎందుకు భయపడుతున్నావే? అన్నయ్య రావణ అన్నయ్య ఏం చెప్పను నేను నా బాధ? అన్నయ్య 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 ఏమీరా నాయన్న రావణ నరులు ఎంత పని చేసిరి అన్నయ్య, ఏమీరా నాయన్న రావణ.
ఏం ఏమి ఇంత హానికరం చేసి ఏమి?
నరులు ఎంత పని చేసి రాఘవా, ఏమి రానాయన్న రాఘవా.
అయోధ్య రాజులట దశరథుని కుమారులట,
అయోధ్య రాజులట దశరథ కుమారులట,
అయోధ్య రాజులట దశరథ కుమారులట,
అయోధ్య రాజులట దశరథ కుమారులట,
వారన్నదమ్ములట వైకుంఠ వాసులట,
వారన్నాదమ్ములట వైకుంఠవాసులట.
వారన్నదమ్ములట వైకుంఠ వాసులట,
ఆహా చెల్లెలా, వారన్నాదమ్ములట వైకుంఠవాసులట,
అరుక వంశాదులట అతని పేరు రాములట,
అర్కావంశాజులట అతని పేరు రాములట.
నా ముక్కు చెవులు కోసి నన్ను గతి చేసిరన్న.
అన్నయ్య ఏమయ్యా రాఘవ, నన్ను ఎంత పని చేసి రాఘవా, ఏమయ్యా నాయన్న రావణ.
గంగావరవాసులట గర్వము చేనున్నరట,
గంగావరవాసులట గర్వము చేయున్నరట,
గంగావరవాసులట గర్వము చేనున్నరట,
గంగావరవాసులట గర్వము చేయున్నరట.
భూదేవి అల్లుడట బహుబుద్ధిమంతుడట,
భూదేవి అల్లుడట బహుబుద్ధిమంతుడట,
అతని ఇల్లాలు సీతాతి శృంగారము గలది,
అతని ఇల్లాలు సీతాది శృంగారము గలదే.
ముక్కొంటి తనయులలో చక్కని చంద్రుని బోలు.
నాయన్న రావణ నన్ను నరులు
అన్న రామణ అతని ఇల్లాలు సీతాతి శృంగారము గలది,
అతని ఇల్లాలు సీతాది శృంగారము గలదే.
ఆ స్త్రీని వరించ ఎవరి తరము కాదన్నా,
ఆ శ్రీని వర్ణింప ఎవరి తరము
ఆ స్త్రీని వరి నిల్చాయ వరి తరము కాదన్నా. కనకారథమున పోయి గని సీతను దేవన్నా. ఏ నా రాఘవా నరులు ఎంత పని చేసిరి రాఘవా. అన్నయ్య అన్నయ్య
ఆ చెల్లెలా.
అన్నయ్య ఏం చెప్పమంటావే అన్నయ్య?
ఏమి ఇంత హనిగా
ఆ వనములోన శ్రీరామచంద్రుడు లక్ష్మణుడు నన్ను నమ్మించి బొంకించి బోర్లేసి ఇక రావే సుగంధం అని చెప్పి నా ముక్కు చెవులు కోశారన్నయ్య. కానీ అన్నయ్య వారి భార్య సీతాదేవి అతి శృంగారం కలది, వంతుకు వంతు పగ తీర్చుకోవాలన్నయ్య. ఆ సీతాదేవిని తెచ్చి లంకలో పెడితే అన్నం తింటా, లేకపోతే తినా.
నిన్ను ఇంత హందిరాలుగా చేసి పంపినా ఆ నరుడు, ఇంత హందిరాలుగా చేసి పంపినా ఆ నరుడు ఈ క్షణంలో పోయి ఆ సీతను తెచ్చదను.
అన్నయ్య సీతను తెత్తవాయే, చేతిలో చెయ్యి, చేతిలో చెయ్యి, చేతిలో చెయ్యి,
ఆ క్షణంలో పోయి సీతను కూడా వచ్చేదను.
మండోరి.
సీతను తెస్తానని చెప్పి చేతిలో చెయ్యి,
తెస్తా, తప్పకుండా తెస్తా.
తెత్తవాయే. సరే అన్న పోదా.